సిస్టర్ లూసీ తన Karthavinte Namathil పుస్తకంలో చర్చి లోపల నన్లపై జరుగుతున్న లైంగిక దాడులకు సంబంధించి కొన్ని అత్యంత విచారకరమైన షాకింగ్ సంఘటనలను వివరించారు. సిస్టర్ లూసీ తనపై నాలుగు సార్లు లైంగిక వేధింపులు జరిగాయని పేర్కొన్నారు. ఇక ఆమె ఒక కాన్వెంట్ లో పనిచేస్తున్నప్పుడు ఒక రాత్రి ఒక పాస్టర్ ఆమె గదిలోకి ప్రవేశించడానికి ప్రయత్నించారు. ఆమె గట్టిగా ప్రతిఘటించడంతో ఆయన వెనుదిరిగారు. మరుసటి రోజు దీనిపై ఫిర్యాదు చేయడానికి వెళ్తే పై అధికారులు ఆమెను తప్పుబట్టారు. చర్చి పరువు పోతుందని ఆ విషయాన్ని నొక్కేయమన్నారు. అంతేకాదు, ఆమె తన పుస్తకంలో ప్రస్తావించిన మరో దారుణమైన విషయం ఏంటంటే పాస్టర్ల వల్ల నన్స్ చాలా మంది గర్భం దాల్చే పరిస్థితి వచ్చింది అని. కొంతమంది యువ నన్లు గర్భం దాల్చినప్పుడు వారిని చర్చికి చెందిన ఆసుపత్రుల్లోనే రహస్యంగా ఉంచి అబార్షన్లు చేయించేవారని లూసీ ఆరోపించారు. ఒకవేళ ఆ నన్ అబార్షన్కు ఒప్పుకోకపోతే ఆమెపై శీలం లేనిది అనే ముద్ర వేసి కాన్వెంట్ నుంచి గెంటేసేవారు. కానీ తప్పు చేసిన పాస్టర్, ఫాదర్, బిషప్లపై మాత్రం చర్యలేమీ ఉండేవి కాదు అని. ఇది లూసీ రాసిన Karthavinte Namathil పుస్తకంలో ఒక ప్రధాన భాగం.